Good morning all. So ఈరోజు పేపర్లో ముఖ్యంగా ఒక వార్త చాలా ఇంట్రెస్ట్గా అనిపించింది. ఏంటంటే తెలంగాణలో IASల బదిలీ అని చెప్పి ఒకటి వార్త చూడడం జరిగింది. సో ముఖ్యంగా ఇందులో జయేష్ రంజన్ను మెట్రోపాలిటన్ ఏరియా అంటే HMDA పరిధి మరియు పట్టణాభివృద్ధి ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరిగిందనమాట. సో జయేష్ రంజన్కు HMDA plus municipality, మనం ఇక్కడ గమనిస్తే మున్సిపాలిటీకి మంత్రి ఎవరు లేరు, అది ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో నడుస్తుంది మున్సిపాలిటీ. సో ప్రజెంట్గా మళ్ళా త్వరలోనే మున్సిపాలిటీ ఎలక్షన్స్ కూడా జరగబోతున్నాయి అన్నమాట. సో ఈ సందర్భంగానే జయేష్ రంజన్కు అత్యధిక ప్రాధాన్యత ఉన్న పోస్టును ఇవ్వడం జరిగింది. బిఫోర్గా కూడా అతను ఇండస్ట్రియల్ అంటే పెట్టుబడులు, పరిశ్రమలు దాంట్లో సెక్రటరీగా పనిచేస్తుండే. దాని నుంచి ప్రజెంట్గా మెట్రోపాలిటన్ మరియు పట్టణాభివృద్ధి శాఖ ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరిగిందనమాట. ఇది జయేష్ రంజన్. నెక్స్ట్ ఇంకొకరు చూస్తే ఎం హరిత. సో ప్రజెంట్గా ఉన్న స్థానం కలెక్టర్ రాజన్న సిరిసిల్ల. ప్రజెంట్గా ట్రాన్స్ఫర్ అయిన పోస్ట్ ఏంటంటే కార్యదర్శి TGPSC. So ఇక్కడ మనం గమనిస్తే 2 నెలల క్రితం రాజన్న సిరిసిల్ల డిస్టిక్లో కలెక్టర్ల వివాదం అనేది చాలా వివాదాస్పదంగా మారిందనమాట. అక్కడ సందీప్ కుమార్ జాను అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అప్పట్లో చాలామంది ప్రజలు సంబరాలు చేసుకున్నారనమాట. అతన్ని హైకోర్టుకు కూడా ఒకరోజు మొత్తం నిలబెట్టడం జరిగింది. సో ఆ తర్వాత హరితను, అప్పుడు హరిత సెక్రటేరియట్లో ఉండే అనమాట. ఆమెను రాజన్న సిరిసిల్ల డిస్టిక్కు కలెక్టర్గా నియమించడం జరిగింది. ఆమె ఇమ్మీడియట్గా ఇది జరిగి 2 నెలలు కూడా కాలేదు, వీళ్ళు ఆటలాడుకుంటారు. చెప్పాలంటే గవర్నమెంట్ అనేది కొంచెం కూడా మరి వాళ్ళకు ఏ విధంగా పోస్టులు ఇస్తుందో అర్థం కాదు. కానీ 2 నెలల క్రితం కలెక్టర్గా హరితను రాజన్న సిరిసిల్లకు నియమించడం జరిగింది. ఆమె నాకు వద్దని చెప్పి, ఆ డిస్టిక్లో కలెక్టర్ వద్దని చెప్పి ఇమ్మీడియట్గా లీవ్లో, చైల్డ్ కేర్ లీవ్లో వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత రాజన్న సిరిసిల్లకు ఇన్ఛార్జ్ కలెక్టర్గా గరిమా అగర్వాల్ను ప్రజెంట్గా ఇన్ఛార్జ్ కలెక్టర్గా ఉన్నారు. సో అప్పటి నుంచి ఆమె అసలు ఈ స్థానంలో చాలా తక్కువ, అసలు పార్టిసిపేటే చేయలేదు. సో ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నారు, ఆమెకి ఇష్టం లేదని చెప్పి రాజన్న సిరిసిల్ల డిస్టిక్ నుంచి ఆమెను టీజీపీఎస్సికి తీసుకురావడం జరిగింది. టీజీపీఎస్సి అంటే ప్రస్తుతం చాలా వివాదాస్పదంగా మారుతున్న వ్యవస్థగా ఉందన్నమాట టీజీపీఎస్సి. ఎందుకంటే అందులో గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ ప్రతి ఒక్క ఎగ్జామ్స్ కూడా అందులో వివాదాస్పదం అవుతున్నాయి. సో మరి అందులోకి తీసుకురావడం జరిగింది. సో మరి ఇందులో మేడం మరి ఎంతవరకు పనిచేస్తుందో చూడాలన్నమాట. ఎందుకంటే వీళ్ళను ఇప్పుడు ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్గా 2 నెలల క్రితం అపాయింట్ చేసిన తర్వాత మళ్ళీ రెండు నెలల క్రితం అపాయింట్మెంట్ చేసి అందులో 1.5 మంత్ ఆమె లీవ్లోనే ఉండి మళ్ళీ ఇప్పుడు ఆమెకు స్థానచలనం అంటే వీళ్ళు ఐఏఎస్లుగా అసలు నిజంగా వెరీ బ్యాడ్ అనమాట. అసలు వీళ్ళకు ట్రైనింగ్లో చాలా చెప్తారు, ఎందుకంటే నేను కూడా సివిల్స్ కోచింగ్ ఇస్తాను కాబట్టి ట్రైనింగ్లో చాలా చెప్తారనమాట. వీళ్ళకు ప్రాంతం పైన మమకారం ఉండొద్దు, ఒక ఏరియా పైన మమకారం ఉండొద్దు, ఎక్కడ ఇచ్చినా ఏదైనా స్టేట్కి అలాట్ చేస్తే ఎక్కడనైనా పనిచేసే తత్వం ఉండాలి. కానీ వీళ్ళు ఏందో ఒక ప్రాంతం పైన మమకారం, ఒక ఏరియా పైన మమకారం చూపినట్టు కనబడుతుంది అనమాట. సో ఇది ఎం హరిత గారి గురించి. నెక్స్ట్ ఈఎం నరసింహారెడ్డి, ప్రజెంట్గా అతను అదనపు సిఈఓ పరిశ్రమలు పెట్టుబడుల శాఖ, ప్రజెంట్గా ఇప్పుడు పెట్టుబడుల శాఖకు అదనపు సిఈఓగా ఉన్నాడనమాట ఈఎం నరసింహారెడ్డి. ప్రజెంట్గా అతన్ని మూసీకి ఎండిగా ట్రాన్స్ఫర్ చేయడం జరిగిందనమాట. సో మూసీ అనేది ఒక దాన్ని అభివృద్ధి సంస్థ, మూసీ నది అభివృద్ధి సంస్థ అనేది ఒక ప్రత్యేక సంస్థను కార్పొరేషన్ లాగా ఏర్పాటు చేయడం జరిగింది. సో దానికి ఎండిగా ఇతన్ని నియమించడం జరిగింది. నెక్స్ట్ నారాయణ్ అమిత్ మాలెంపాటి, ఇతను ప్రజెంట్గా సబ్ కలెక్టర్ మిర్యాలగూడకు ఉన్నాడు. ఇప్పుడు ప్రజెంట్గా అతను అదనపు కలెక్టర్ నారాయణపేటకు ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. నెక్స్ట్ జి జితేందర్ రెడ్డి, ఇప్పుడు ప్రజెంట్గా వెయిటింగ్లో ఉన్నాడు. అతన్ని అదనపు కలెక్టర్ హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. నెక్స్ట్ పి కదిరవన్, ఇతను అదనపు కలెక్టర్ హైదరాబాద్కు ఉన్నాడు. ప్రజెంట్గా అదనపు కలెక్టర్ రెవెన్యూ హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. నెక్స్ట్ జి వీరారెడ్డి, సో అదనపు collector revenue Yadadri Bhuvanagiri. So sir చాలా మంచిగా పనిచేస్తుంది అనమాట. ఇది యాదాద్రి భువనగిరి డిస్టిక్లోనే వీరారెడ్డి. ఇప్పుడు ప్రజెంట్గా ఈడీ టీజీఐఐసి అంటే Telangana industrial infrastructure corporation, దీనికి చైర్మన్గా ప్రజెంట్గా నిర్మలా జగ్గారెడ్డి, జగ్గారెడ్డి వైఫ్ ప్రజెంట్గా ఉన్నారు. సో ఇది తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఇండస్ట్రియల్ పార్క్ అంటే చిన్న చిన్న సంస్థలకు ఒక ఇండస్ట్రియల్, ఇప్పుడు సపోజ్ ఆటో నగర్లో కానీ కొన్ని ఇండస్ట్రియల్ పార్క్స్ ఉంటాయి అన్నమాట, దానికి సంబంధించింది. నెక్స్ట్ జి లింగ్యా నాయక్, ప్రజెంట్గా అదనపు కలెక్టర్ రెవెన్యూ వికారాబాద్ నుంచి అతన్ని రాష్ట్ర ఎన్నికల కమిషన్ కార్యదర్శిగా నియమించడం జరిగింది. అంటే ఇప్పుడు రాష్ట్ర ఎన్నికల కమిషన్ అంటే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల మొత్తం రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలోనే నడుస్తుంటాయి అన్నమాట. సో అందులో ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయినాయి, తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎలక్షన్స్, ఈ 3 ఎలక్షన్స్ కూడా రాష్ట్ర ఎన్నికల కమిషనే నిర్వహిస్తుంది. సో దానికి సంబంధించిన కార్యదర్శిగా లింగ్యా నాయక్ను నియమించడం జరిగింది. Next sorry, B Hemant Sahadevara. So అతను చాలామంది జోనల్ కమిషనర్స్కు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఒక్కొక్కరి పేరు చదువుతాను. హేమంత్ సహదేవ్ రావు. సో ఇతను జోనల్ కమిషనర్ శేరిలింగంపల్లి, ఇప్పుడు ప్రజెంట్గా ట్రాన్స్ఫర్ అయిన స్థానం. Next Apoorva Chauhan, zonal commissioner Kukatpally. Next Sandeep Kumar Jha. So ఇతను zonal commissioner Quthbullapur. Next S Srinivas Reddy, zonal commissioner Charminar. G Mukunda Reddy, అదనపు కలెక్టర్ రెవెన్యూ హైదరాబాద్ ప్రజెంట్గా స్థానం. అతను ఇప్పుడు జోనల్ కమిషనర్ గోల్కొండగా ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. Next Priyanka Ala, zonal commissioner Khairatabad. Next Anurag Jayanti, zonal commissioner Rajendra Nagar. S Ravikiran, zonal commissioner Secunderabad. K Chandrakala, so RDO, actually ఈమె ఆర్డీఓ చేవెళ్ళలో ఉండే ప్రజెంట్గా, ఇప్పుడు జోనల్ కమిషనర్ శంషాబాద్. సో ఈమె గ్రూప్ 1 నుంచి వచ్చిందనమాట. Next Hemant Keshava Patil, zonal commissioner LB Nagar. Next Sanchit Gangwar. So ఇతను zonal commissioner Malkajgiri, Sanchit Gangwar. Next Radhika Gupta, zonal commissioner Uppal. So దాదాపు జోనల్ కమిషనర్స్ను చాలామంది వాళ్ళను కొత్త వాళ్ళని వేయడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తే శేరిలింగంపల్లి కానీ, కూకట్పల్లి కానీ, కుత్బుల్లాపూర్ కానీ, చార్మినార్ కానీ, గోల్కొండ కానీ, ఖైరతాబాద్ కానీ, రాజేంద్ర నగర్ కానీ, సికింద్రాబాద్ కానీ, శంషాబాద్ కానీ, ఎల్బీ నగర్ కానీ, మల్కాజ్గిరి కానీ, ఉప్పల్ కానీ, ఇవన్నిటికీ కొత్తగా జోనల్ కమిషనర్స్ను వేయడం జరిగింది. సో మేజర్గా ఇక్కడ అబ్జర్వ్ చేస్తే జయేష్ రంజన్కు పెద్దపీట వేస్తూ అతన్ని HMDA పరిధి మరియు మున్సిపల్ పట్టణాభివృద్ధి అంటే మున్సిపల్ శాఖ కార్యదర్శిగా నియమించడం అనేది అతనికి చాలా పెద్దపీట వేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే రాజన్న సిరిసిల్ల డిస్టిక్ కలెక్టర్ వివాదం అనేది ఇంకా కొనసాగుతుంది. సో మరి ఇప్పుడు కొత్తగా మరి ఎవరైనా కలెక్టర్ను వేస్తారో చూడాలి, ఎందుకంటే ఆమె స్థాన బదిలీ అయింది. ప్రజెంట్గా గరిమా అగర్వాల్ ఇన్ఛార్జ్ కలెక్టర్గా ఉన్నారనమాట. ఒక్కటి మనం అబ్జర్వ్ చేస్తే ఎవరైనా సరే కలెక్టర్స్ కానీ అంటే సివిల్స్లో ర్యాంక్ వచ్చిన తర్వాత ఏదైతే పోస్టింగ్లు ఐఏఎస్లు ఐపీఎస్లు తర్వాత వాళ్ళకు అక్కడనే క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారనమాట. ఎందుకంటే ఒక ప్రాంతం పైన ఒక దానిపైన మమకారం చూడొద్దు. సో అన్నీ సమానంగా ఈక్వాలిటీ ఆఫ్ సేమ్ అని అంటారనమాట. సో ప్రతి ప్రాంతం తమ ప్రాంతంగా భావించి సేవ చేయాలని చెప్పి వాళ్ళకు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. అయినా కొంతమంది ప్రాంతం మమకారంతో కొన్ని ఏరియాలకే పరిమితం కావడం చాలా విచారకరం అని చెప్పి నా అభిప్రాయం. Thank you.